Hi hello guys, welcome to Unique Trader Telugu. ఈరోజు Sensex fifteen hundred and seventy seven points gain అయ్యి seventy six thousand seven hundred and thirty four దగ్గర క్లోజ్ అయితే, and Nifty five hundred points gain అయ్యి twenty three thousand three hundred twenty eight దగ్గర క్లోజ్ అయితే, ఈరోజు స్మాల్ క్యాప్ అయితే three point zero eight percent gain అయింది అండ్ మిడ్ క్యాప్ అయితే టూ పాయింట్ నైన్ పర్సెంట్ వరకు గెయిన్ అయింది. ఈరోజు మార్కెట్ ఇంత పాజిటివ్గా రియాక్ట్ అవడానికి మనకి కొన్ని రీజన్స్ ఉన్నాయి. అందులో మనకి మెయిన్గా చెప్పుకోవాల్సినవి ఏంటంటే, యుఎస్ దగ్గర నుంచి ఎలక్ట్రానిక్ గ్యాజెట్స్ మీద టారిఫ్స్ ఎగ్జెప్షన్ చేస్తున్నట్టుగా అప్డేట్ చేస్తున్నారు. దీంతోపాటు మన రూపీ కూడా స్ట్రెంగ్తన్ అవడంతో అండ్ క్రూడ్ ఆయిల్ కూడా స్టేబుల్గా ఉండడంతో ఈరోజు మన మార్కెట్స్ ఇంత పాజిటివ్గా రియాక్ట్ అయ్యాయి. చైనా ప్రెసిడెంట్ అయిన జిన్పింగ్ డొనాల్డ్ ట్రంప్ వేసిన టారిఫ్ని అపోజ్ చేయమని వియత్నాంతో చెప్తున్నారు. దీంతో we not only Vietnam, other countries like Malaysia, Cambodia and other కంట్రీస్తో కూడా మాట్లాడుతున్నట్టుగా మనకి న్యూస్ అయితే సర్క్యులేట్ అవుతుంది. ఇది వియత్నాం జస్ట్ విని వదిలేస్తే పర్వాలేదు, కానీ ఇది కానీ టారిఫ్లు కానీ అపోజ్ చేసిందంటే పెద్ద ట్రేడ్ వార్కి దారితీసే అవకాశం ఉంటుంది. అండ్ ఎఫ్ఐఐ డేటా చూస్తే ఎఫ్ఐఎస్ లాస్ట్ సెషన్లో two thousand five hundred nineteen crores వరకు సెల్ చేస్తే, D I S more than three thousand seven hundred fifty crores వరకు బై చేశారు. మార్చ్ మంత్లో మ్యూచువల్ ఫండ్స్ ఎక్కువగా ఏ స్టాక్స్ బై చేసే, ఏ స్టాక్స్ సెల్ చేసే అండ్ కంప్లీట్గా ఎగ్జిట్ తీసుకున్న స్టాక్స్ అండ్ ఫ్రెష్గా బయింగ్ చేసిన స్టాక్స్ యొక్క లిస్ట్ అయితే స్క్రీన్ మీద ఉంచుతున్నాను, ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఇథనాల్ ప్రొడ్యూస్ చేసే స్టాక్స్కి మనం పాజిటివ్ న్యూస్గా చెప్పుకోవచ్చు. ఎందుకంటే గవర్నమెంట్ దగ్గర నుంచి thirty percent ethanol blending in petrol two thousand thirty కల్లా దీన్ని అచీవ్ చేయాలన్నట్టుగా మనకి గవర్నమెంట్ దగ్గర నుంచి అయితే అప్డేట్ వస్తుంది. సో ఆల్రెడీ మనం ట్వంటీ పర్సెంట్ వరకు రీచ్ అయ్యాం. నెక్స్ట్ ట్వంటీ థర్టీ లోపు థర్టీ పర్సెంట్ రీచ్ అయినట్టుగా మనకి అప్డేట్ చేస్తున్నారు. మనకి కేర్ రేటింగ్ దగ్గర నుంచి సోలార్ రూఫ్ టాప్ గురించి అయితే ఒక ప్రజెంటేషన్ రిలీజ్ అయింది. అందులో మనం తెలుసుకోవాల్సిన కీ పాయింట్స్ ఏంటంటే, ప్రజెంట్ సెవెంటీన్ గిగావాట్స్ ఉన్న మన కెపాసిటీస్ ఎఫ్వై ట్వంటీ సెవెన్ కల్లా థర్టీ గిగావాట్స్కి చేరే అవకాశం ఉంటుంది. And present regional leaders Gujarat and Maharashtra అయితే forty one and twenty three పర్సెంట్తో regional లీడర్స్గా వ్యవహరిస్తున్నాయి. అండ్ గవర్నమెంట్ దగ్గర నుంచి కూడా ఇన్సెంటివ్ స్కీమ్స్ అయితే పిఎం సూర్యఘర్ అండ్ ముఫ్త్ బిజ్లీ యోజనతో వన్ క్రోర్ సోలార్ రూఫ్ టాప్లు హౌస్ మీద పెట్టడానికి అయితే ఏం చేశారు. దీంతో పాటు సెవెంటీన్ ల్యాక్స్ జాబ్స్ కూడా క్రియేట్ అయ్యే అవకాశం ఉన్నట్టుగా అప్డేట్ చేస్తున్నారు. ఫస్ట్ అహ్లువాలియా కాంట్రాక్ట్స్ గురించి మాట్లాడుకోవాలి. గోద్రేజ్ ప్రాపర్టీస్ దగ్గర నుంచి three hundred and ninety six crores fifty lakhs worth order వచ్చినట్టుగా అప్డేట్ చేస్తున్నారు. నెక్స్ట్ ట్రాన్స్లేయర్ ఇండియా గురించి మాట్లాడుకోవాలి.
One thousand eighty five crores worth order T and D సెగ్మెంట్లో వచ్చినట్టుగా అప్డేట్ చేస్తున్నారు. నెక్స్ట్ పూనావాలా ఫిన్కార్ప్ గురించి మాట్లాడుకోవాలి. Tier two and tier three సిటీస్లో గోల్డ్ లోన్ బిజినెస్ని లాంచ్ చేస్తున్నట్టుగా అప్డేట్ చేస్తున్నారు. నెక్స్ట్ ఫోర్ క్వార్టర్స్లోని ఫోర్ హండ్రెడ్ న్యూ స్టోర్స్ని ఓపెన్ చేసి ఈ గోల్డ్ లోన్ బిజినెస్ని యాడ్ చేస్తున్నట్టుగా అప్డేట్ చేస్తున్నారు. నెక్స్ట్ రతన్ ఇండియా గురించి మాట్లాడుకోవాలి. రివాల్ట్ మోటార్స్ నేపాల్లోని ఫస్ట్ డీలర్షిప్ కాఠ్మండూలో స్టార్ట్ చేస్తున్నట్టుగా అప్డేట్ చేస్తున్నారు. నెక్స్ట్ ప్రీమియర్ ఎనర్జీ గురించి మాట్లాడుకోవాలి. జర్మన్ బేస్డ్ కంపెనీ అయిన రేనా టెక్నాలజీస్తో ఒక కొలాబరేషన్ అయితే అనౌన్స్ చేశారు. దీంట్లో భాగంగా సోలార్ మాడ్యూల్స్ యొక్క టెక్నాలజీని డెవలప్మెంట్ అండ్ ఇన్నోవేషన్కి ఈ కొలాబరేషన్ అనౌన్స్ చేసినట్టుగా అప్డేట్ చేస్తున్నారు. నెక్స్ట్ హావెల్స్ గురించి మాట్లాడుకోవాలి. సిక్స్ హండ్రెడ్ క్రోర్స్ పెట్టి గోల్డీ సోలార్ ప్రైవేట్ లిమిటెడ్ అనే కంపెనీలో నైన్ పర్సెంట్ స్టేక్ ఎక్వైర్ చేస్తున్నట్టుగా అప్డేట్ చేస్తున్నారు. నెక్స్ట్ లారస్ ల్యాబ్ గురించి మాట్లాడుకోవాలి. అనకాపల్లిలో ఉన్న వాళ్ళ యూనిట్ ఫోర్లో యూఎస్ఎఫ్డిఏ యొక్క ఇన్స్పెక్షన్ జరిగింది. ఇందులో భాగంగా వాళ్ళకి ఈఐఆర్ రిసీవ్ అయినట్టుగా అప్డేట్ చేస్తున్నారు. నెక్స్ట్ మనకి స్విగ్గీ దగ్గర నుంచి పివైఎన్జి అనే ఒక యాప్ లాంచింగ్ అప్డేట్ అయితే వచ్చింది. కరెంట్లీ ఇది బెంగళూరులో లైవ్ అయినట్టుగా అప్డేట్ చేస్తున్నారు. ఇందులో ప్రొఫెషనల్ సర్వీసెస్ని ఇవ్వనున్నట్టుగా అప్డేట్ చేస్తున్నారు. Like financial advisory, astrology and health experts and more సర్వీసెస్ని ఇందులో యాడ్ చేయనున్నట్టుగా అప్డేట్ చేస్తున్నారు. నెక్స్ట్ ఎయిర్టెల్ దగ్గర నుంచి ఒక అప్డేట్ అయితే రిలీజ్ అయింది. బ్లింకిట్తో పార్ట్నర్ అయ్యి సిమ్స్ టెన్ మినిట్స్లో డెలివరీ చేయనున్నట్టుగా అప్డేట్ చేస్తున్నారు. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. Thank you for watching. Please subscribe.